అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి యాభైవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? తరువాత శాంత తన సందేహం అడిగింది. సమాజం అభివృద్ధి చెందాలి అంటాం కదా, అంటే ఎంతవరకు అభివృద్ధి చెందాలి? అభివృద్ధి ఇక చాలు అన్న దశ ఏదైనా ఉంటుందా? లేకపోతే అభివృద్ధికి అంతం లేకుండా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుందా? ఈ విషయాల మీద కొంతవరకు డిస్కస్ చేశాం కానీ మళ్ళీ చాలా సందేహాలు వస్తున్నాయి అంది. మీరెంతవరకు అర్థం చేసుకున్నారో చెప్పండి అన్నాడు మూర్తి. ముందు సందేహం ఉన్నవాళ్లే చెప్పాలి, అందులో ఏమన్నా తప్పుంటే తను చెప్పాలి, అది మూర్తి పద్ధతి. శాంత తన అభిప్రాయాలు చెప్పడం మొదలెట్టింది. ఈ సమాజంలో ఏం లోపం ఉందో ఆ లోపం పోయే వరకు అభివృద్ధి చెందాలి అంటే వర్గ భేదాలు పోయే వరకు అంతవరకు స్పష్టంగానే తెలిసింది. ఆ తర్వాత ఆ తర్వాత కూడా సమాజానికి అభివృద్ధి ఉంటుందా ఉండదా? ఉంటుంది అంటే ఇంకా అభివృద్ధి ఎలా ఉంటుంది? ఉండదు అంటే అభివృద్ధి లేకుండా ఎలా ఉంటుంది? అభివృద్ధి ఒక చోట ఆగిపోతుందా? ఈ విషయం తెలుసుకోవాలని నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అంది శాంత. మూర్తి నవ్వి హాస్యంగా, ప్రజలకు సేవ చేయటం అంటే ఏమిటో తెలియదు కానీ వర్గాలు పోయాక ఏం జరుగుతుందని చాలా పెద్ద ప్రశ్నే వచ్చింది మీకు అన్నాడు. అని ఆ విషయం మీద సత్యాన్ని చెప్పమన్నట్టుగా చూశాడు. మాకు అర్థం కాని విషయాలే నీ దాకొచ్చాయి అన్నాడు సత్యం నవ్వుతూ. వర్గాలు పోయాయని మానవులందరూ సమానమయ్యారని అనటానికి ఏమిటి గుర్తు అని చెప్పండి ముందు. శా సత్యం, శాంత, మోహన్ ఉత్సాహంగా రకరకాల సమాధానాలు చెప్పారు. వర్గాలు పోవటం వరకు కొన్ని కొన్ని విషయాలు బాగానే చెప్పగలిగారు. చాలా అంశాల మీద మూర్తి ఎదురు ప్రశ్నలు వేసి మానవుల సమానత్వం గురించి వాళ్ళకేమీ అర్థం కాలేదని రుజువు చేశాడు. డబ్బు సంగతే మర్చిపోయారు మీరు. స్వంతాస్తి లేని కమ్యూనిస్టు సమాజంలో క్రమంగా విలువను తీసేయాలంటే డబ్బు లెక్కలు తీసేయాలి. అప్పుడు అమ్మడాలు కొనడాలు ఉండవు. అందరూ శ్రమ చేసి వస్తువులను ఉత్పత్తి చేయటం, వాటిని అందరూ పంపిణీ చేసుకోవటం మాత్రమే ఉంటాయి. అప్పుడు కూడా రోజు కొన్ని గంటలు పనిచేయటం, శక్తి సామర్థ్యాలను బట్టి పని చేయటం, పనిలో అవసరమైన క్రమశిక్షణతో మెలగటం అన్నీ ఉంటాయి, ఉండాలి కూడా. ఉత్పత్తి చేసేటప్పుడు ఎవరెంత చేశారనే లెక్క కానీ, ఉత్పత్తిని తీసుకునేటప్పుడు ఎవరెంత తీసుకుంటున్నారనే లెక్క కానీ ఉండవు. ప్రతి వ్యక్తి తన శక్తి కొద్దీ పనిచేసి తన అవసరం కొద్దీ తీసుకోవటం అనే స్థాయికి సమాజం ఎప్పుడైతే చేరుతుందో అప్పుడు మానవుల మధ్య నిజమైన సమానత్వం ఏర్పడేది. అంటే జీతాల విధానం, డబ్బు లెక్కలు పోయే వరకు అలాంటి సమానత్వం లేనట్టే అర్థం.
ఈ విషయాలన్నీ మార్క్స్ రాసిన క్యాపిటల్ పుస్తకం ద్వారా నేర్చుకోవాలి. శ్రమ దోపిడీ అంటే ఏమిటో, అది ఎలా జరుగుతుందో, దాని నుంచి బయటపడే మార్గం ఏమిటో అదంతా వివరిస్తుంది ఆ పుస్తకం. దాన్ని ముట్టుకోకుండా ఇలా ఒక గంట రెండు గంటలో మాట్లాడుకుంటే నేర్చుకోగలిగే విషయాలు కావవి. మీరందరూ ఆ పుస్తకం చదవటం ముఖ్యమైన పనిగా పెట్టుకోవాలి. చదువుతాం కానీ ఈ చిన్న చిన్న పుస్తకాలే అర్థం కావట్లేదు మాకు, ఇక అది అని గొణిగాడు సత్యం. ఇవి ఎందుకు అర్థం కావట్లేదంటే అసలు తెలియవలసింది తెలియలేదు కాబట్టి. క్యాపిటల్లో విషయాలు తెలిస్తే తర్వాత ఏ పుస్తకమైనా అర్థం అవుతుంది. క్యాపిటల్ పేరు విని భయపడతాం కానీ అందులో కష్టం లేదు. శ్రామికుల కోసం రాసిన పుస్తకం అది, అంటే మన కోసమే. ఏదో ఒక శ్రమ చేస్తూ జీతాలతో బతుకుతున్న వాళ్ళందరూ శ్రామికులే. మనం అందరం శ్రామికులమే. కానీ శ్రమ చేస్తున్న ఏ మనిషికి తను దోపిడీకి గురవుతున్నానని, తన శ్రమ విలువ అంతా తనకు అందటం లేదని, శ్రమ చెయ్యని యజమాని వర్గం వల్లనే సమాజం క్రూరంగా సాగుతుందని ఇదంతా తెలియదు. అసలు యజమాని వర్గాన్ని శ్రామిక వర్గమే పోషిస్తుందని కూడా తెలియదు. ఏది చేయాలో అది తెలియకపోతే ఆ వర్గం విముక్తి చెందేదేముంటుంది? మనం క్రమంగా చేయాల్సింది ఏమిటో తెలుసా? శ్రమ దోపిడీ గురించి, వర్గాల గురించి మొదట మనం నేర్చుకుని ఆ నిజాల్ని రకరకాల సంఘాల ద్వారా ఇతర శ్రామికులందరికీ నేర్పాలి. వ్యక్తులు చేసే పనులు వ్యక్తులు, సంఘాలు చేసే పనులు సంఘాలు, అలా అనేక మార్గాల్లో చేయాలి. ఈ సమాజం దోపిడీ సమాజం. దీన్ని మార్చుకుంటేనే శ్రామిక జనాభాకు విముక్తి. దీన్ని మార్చటం అంటే దోపిడీ లేని సమాజాన్ని నిర్మించటమే దానికి ప్రధాన సూత్రం. ప్రతి మనిషి శ్రమ చేయటం అంతేకాదు, ఈనాడు అసమానత్వాలతో సాగుతున్నటువంటి ఈ శ్రమ విభజనలన్నింటినీ మార్చాలి. అలాంటి మార్పులన్నీ చేసుకుంటేనే అది సమసమాజం. ఎప్పుడూ జీతాలను పెంచుకోవాలని, ఇంకా ఇంకా పెద్ద జీతాలు సంపాదించాలని అదే కాదు, జరగవలసిందంతా జరగవలసిన మార్పులన్నీ జరిగితే జీతాల విధానమే అనవసరం అవుతుంది. ఈ విషయంలో మార్క్స్ ఏమంటాడో తెలుసా? పనికి తగ్గ జీతం అని ఈనాడు చెప్పుకునే నినాదానికి బదులు దాని స్థానంలో జీతాల వ్యవస్థే రద్దు కావాలనే విప్లవాత్మకమైన నినాదాన్ని కార్మిక వర్గం తన పతాకం మీద లిఖించుకోవాలి అంటాడు. జీతాల వ్యవస్థ రద్దు కావటం అంటే డబ్బు లెక్కలు రద్దు కావటమే. ఇదంతా ఇలా తెలియదు, ఒక క్రమంలో చదువుకోవాలి. ఇలా ఎన్ని గంటలున్నా చెప్పుకున్నా కూడా అర్థం కాదు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న దగ్గరకు వస్తే సమాజంలో ఎంతవరకు అభివృద్ధి చెందాలనే ప్రశ్నకు జవాబు ఏమిటంటే డబ్బు పోయే వరకు అభివృద్ధి చెందాలి. శక్తి కొద్దీ పనిచేసి అవసరం కొద్దీ తీసుకునే స్థాయి ఏర్పడే వరకు అభివృద్ధి చెందాలి. అంటే మానవుల మధ్య నిజమైన సమానత్వం ఏర్పడే వరకు అభివృద్ధి చెందాలి.
సరే, ఆ తర్వాత ఏమిటనే కదా మీ ప్రశ్న? ఆ తర్వాత సమాజానికి అభివృద్ధి ఉంటుందా ఉండదా అని కదా. ఉంటుంది, ఉండదు రెండూను అని హాస్యంగా ఒక క్షణం ఆగాడు మూర్తి. అందరూ అయోమయంగా ఆశ్చర్యంగా చూశారు. ఉంటుంది, ఉండదు రెండూను అంటే ఒక విషయంలో ఉంటుంది, ఒక విషయంలో ఉండదు అని. సమాజానికి ఉండే గుణంలో ఇక అభివృద్ధి ఏమీ ఉండదు. రూపంలో మాత్రం ఏదో ఒక మార్పు జరుగుతూనే ఉంటుంది. కానీ రూపంలో కూర్చుని అభివృద్ధి అంటానికి కుదరదు. సత్యం, శాంత వాళ్ళకు చాలా వరకు అర్థమైపోయింది. ముందు గుణం సంగతి చూద్దాం. శక్తి కొద్దీ పనిచేసి ఆహారం కొద్దీ తీసేసుకోవటం అనే నిజమైనటువంటి సమానత్వం ఏర్పడింది అనుకుందాం. అంతకన్నా ఇంకా అభివృద్ధి జరగవలసింది ఏముంటుంది? ఏమీ ఉండదు. అంటే దీన్ని అభివృద్ధి ఆగిపోవటంగా అర్థం చేసుకోకూడదు. సమాజంలో అంతవరకు ఉన్న లోపం పోయినట్టుగా అర్థం చేసుకోవాలి. సమస్య పరిష్కారం అయిపోయినట్టుగా అర్థం చేసుకోవాలి. అయితే సమాజానికి నిజమైన సమానత్వం అనే గుణం ఏర్పడిన తర్వాత ఆ గుణం చెక్కు చెదరకుండా అచంచలంగా పడి ఉంటుందా? దాంట్లో ఎప్పుడూ చలనం ఉండదా? చలనం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఆ గుణానికి రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి శక్తి కొద్దీ పనిచేయటం, రెండు అవసరం కొద్దీ తీసుకోవటం. ఈ రెండు కోణాలకి ఎప్పుడూ ఒక రకమైన ఘర్షణ సాగుతూనే ఉంటుంది. కానీ ఆ ఘర్షణ ఆ గుణాన్ని నాశనం చేసేదిగా ఉండదు. ఆ గుణాన్ని రక్షించేదిగా, దాన్ని ప్రతిక్షణం పునరుద్ధరించేదిగా ఉంటుంది. సమాజంలో ఉండే మనుషులు నిజమైన సమానత్వం అనేది ఎప్పటికప్పుడు సక్రమంగా అమలు జరిగాక కానీ జరిగేలాగా చూసుకుంటూ ఉంటారు. ఆ గుణం నుంచి వెనకకు అడుగులు వేయకుండా ఎప్పుడూ ఆ గుణాన్ని నిలుపుకునేలాగా చేసే ప్రయత్నాలే దాన్ని సజీవంగా ఉంచుతూ ఉంటాయి. ఆ గుణమే కొనసాగుతూ ఉంటుంది. ఇక సమాజ రూపంలో అభివృద్ధి సంగతి, ఉత్పత్తి చేసుకోవటం, దాన్ని పంపిణీ చేసుకోవటం, ఈ పనులకు సంబంధించిన పద్ధతులు ఎప్పుడూ మెరుగవుతూనే ఉంటాయి. ప్రకృతి నుంచి జ్ఞానం నేర్చుకునేదానికి ఒక అంశం అనేది ఉండదు, ఏక ముగింపు అనేది ఉండదు. ఆ జ్ఞానంలో ఉత్పత్తి శక్తులు ఎప్పుడూ అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. ఆ పెరిగే ఉత్పత్తుల్ని, శక్తుల్ని మనం వాడుకుంటే వాడుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. దాన్ని బట్టి సమాజ రూపం గతం కన్నా మారుతూనే ఉంటుంది. సత్యానికి, శాంతకి, మోహన్కి ఎంతో కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నట్టుగా చెప్పలేనంత ఆశ్చర్యం కలిగింది. ప్రభాకర్కి కూడా ఆ సంగతులన్నీ చాలా హేతుబద్ధంగానే ఉన్నట్టు అనిపించాయి. ఉషకు మాత్రం చాలా నవ్వులాట్లా ఉంది అంతా. ఎప్పుడో ఏదో జరుగుతుందట, డబ్బులు పోతాయట, అందరూ పనులు చేస్తారట, భలే చెప్తారే వీళ్ళు అన్నట్టు నవ్వింది. ఎప్పుడో జరిగే విషయాలు ఎందుకండి, ఇవాళ ఉన్న సమస్యలు చూసుకోవాలి కానీ అంది. ఇవాళ ఉన్న సమస్యల ముగింపే అది. మనం అధ్యయనం చేస్తున్న సిద్ధాంతం ముగింపు వరకు వైరుధ్యాలు రాకుండా ఉందో లేదో తెలిస్తేనే కదా అది సరిగా ఉందని అంగీకరించేది అన్నాడు మూర్తి. రాబోయే కాలంలో ఇలాగే జరుగుతుందని ఎలా చెప్పగలరు మీరు? కేవలం ఊహిస్తున్నారు అంతే కదా.
అవును, ప్రస్తుతానికి ఊహించడమే. కానీ ఈ ఊహ ఆధారాలు లేకుండానూ సొంత కల్పనతో సొంత ఇష్టంతో చేస్తోంది కాదు. మా ఊహలకు ఆధారం ఇప్పుడున్న ఈ సమాజమే. ఈ సమాజంలో ఒక వర్గం సొంత శ్రమ లేకుండా దోపిడీతో జీవించడం నిజమే అయితే దీన్ని ఎవరు మార్చాలో ఎలా మార్చాలో ఊహించడం అసాధ్యమా? ఈ ఊహలన్నీ అర్థం లేనివని మీరు అనదలుచుకుంటే సమాజంలో అసలు శ్రమ దోపిడీయే లేదని దర్యాప్తు చేయాలి. అంటే యజమానుల వర్గం వడ్డీ లాభాలు, భూమి కౌళ్ళు తింటూ బతకటం సరైందేనని, ఆ ఆదాయాలన్నీ వాళ్ళు శ్రమ ఫలితాలేనని రుజువు చేయాలి. దోపిడీయే లేకపోతే దాన్ని తీసివేయటం ఉండదు, దానికోసం ఊహలు ఉండవు. కాబట్టి మీరు మొదట చేయవలసింది మనుషులు యజమానులుగా శ్రామికులుగా పడిపోయి ఉండటం సరైందని చూపించాలి. అది చేయకుండా ఆ విషయం గురించే మాట్లాడే వాళ్ళని మీ మాటలన్నీ ఊహలే అంటే అది సరిపోదు. సమాజం ఇప్పుడు ఎలా ఉందో అర్థం చేసుకుంటే ఇది రేపు ఎలా మారబోతుందో ఊహించటం అసాధ్యం కాదు. జరగబోయే మార్పుల్ని ముందు సిద్ధాంతంలోనే చూస్తాం అన్నాడు మార్క్స్. రేపు వర్షాలు పోతాయని పోవాలని మార్క్సిస్టులు అంటున్నారంటే అది ఇప్పుడు మనం ఉన్న ఈ వర్గాలను చూసే. ఈ వర్గాల్ని చూడలేని వాళ్ళకి ఇవి పోవటం అంటే ఏమిటో అర్థం కాదు. ఆ మాటల్ని జీర్ణించలేక తిరస్కరించలేకపోయింది ఉష. అవునులేండి, సొసైటీని ఎవరెలా అర్థం చేసుకుంటే ఆ దృష్టితోనే దాని భవిష్యత్తును ఊహిస్తారు కదా. మీరు అర్థం చేసుకున్న దాని ప్రకారం మీరు ఊహిస్తున్నారు. అది సరే కానీ మీ కమ్యూనిస్టుల మీద నాకు కంప్లైంట్ ఉందండి అని చెప్పింది. కమ్యూనిస్టుల మీద కంప్లైంటా? రెండు ఒకటి కాదా? రెండు ఒకటేలా అవుతాయి. సిద్ధాంతం కరెక్ట్ అయినా కూడా దాన్ని పాటించే వ్యక్తులు తెలిసి తెలియక లక్ష తప్పులు చేయొచ్చు. వాళ్ళ తప్పులు చూసి ఆ సిద్ధాంతం అంటారు. సరే అయితే నా కంప్లైంట్ మీ మీదో మీ సిద్ధాంతం మీదో నాకైతే తెలియదు కానీ మీరే అర్థం చేసుకోండి. మీరు ఎంతసేపు దోపిడీ దోపిడీ అని పరిగెడతారు. కార్మికులు, కర్షకులు, ఇతరులు, రైతులు, అదేనా ఎంతసేపు ఆడవాళ్ళ విషయాలేం పట్టించుకోరు మీరు. వాళ్ళ సమస్యలన్నీ వెనక్కు దోసేస్తారు. మీ సిద్ధాంతం జనాల్లో పేదతనం పోగొట్టడానికి ఏమైనా ఉపయోగపడితే పడుతు పడుతుందేమో కానీ ఆడవాళ్ళకేమో ఉపయోగపడదండి. ఆ మాట మాత్రం నేను చెప్పగలను అంది ఆవేశంగా. ఇక మోహన్ ఉత్సాహంగా, పేదరికం పోగొట్టే సిద్ధాంతం మగవాళ్ల పేదతనమే పోగొడుతుందా? ఆడవాళ్ల పేదతనం పోగొట్టదా? అది ఆడవాళ్లకు ఉపయోగం కాదా అన్నాడు. కావచ్చు. అసలు ఆడవాళ్ల సమస్య పేదతనం కాదు. పేదతనం పోయినా వాళ్ళ సమస్యలు వాళ్ళకి వాళ్ళకి ఉంటాయి. డబ్బున్న ఆడవాళ్ళకి సమస్యలు లేవా? అసలు ఆడవాళ్ళ సమస్య అంతా మగవాళ్లే అంది ఉష కోపంగా. ఒక్కసారిగా అందరికీ ఉష మాటల మీద ఆసక్తి వచ్చింది. అంతవరకు ఒక్క ముక్క అర్థం చేసుకోలేకపోయిన జానకి కూడా ఆసక్తిగా చూడటం మొదలెట్టింది. జానకి అక్కడ కూర్చున్నప్పటి నుంచి వెంకట్రావు చాలాసార్లు గుర్తొచ్చాడు. తను ఇంతమంది మగాళ్ళ దగ్గర కూర్చుని ఇలాంటి విషయాలు వింటూ ఉండడం అతను చూస్తే ఎలా కుళ్ళుకుంటాడో ఊహిస్తూనే, ఛీ, అతని గురించి ఆలోచిస్తున్నానేమిటి అని చేదరపడి తల తిప్పి దృష్టి అంతా పైనున్న దృష్టి అంతా మూర్తి మాటల మీదే పెట్టింది. మూర్తి చెప్తున్నాడు, కమ్యూనిజానికి స్త్రీల సమస్యల్ని పరిష్కరించాలనే దృష్టి ఉందా లేదా, పరిష్కరించే శక్తి ఉందా లేదా అన్న విషయం తర్వాత చూద్దాం ఉష గారు. అసలు స్త్రీలకి ఏం సమస్యలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో చెప్పండి. కొందరైతే స్త్రీలకు సమస్యలే లేవంటారు, మీరు అలా అనరని తెలుస్తూనే ఉంది. మీ అభిప్రాయంలో స్త్రీలకు ఉన్న సమస్యలు ఏమిటి, అవి ఎలా పోవాలని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు చెప్పండి కొంచెం. పురుష పెత్తనం పెద్ద సమస్య అండి. ఆడవాళ్ళు స్వేచ్ఛగా లేరు, పురుషుల అధికారం కిందే ఉన్నారు. అలా ఎందుకు జరుగుతోందంటారు? కారణం ఏమిటో గ్రహిస్తేనే కదా దాన్ని తీసేసేది. ఎందుకేమిటి, అదొక సాంప్రదాయంగా వస్తుంది. ఆ సాంప్రదాయానికి కారణం ఏమో, ఆ కారణాలన్నీ చెప్పలేను. మీ సిద్ధాంతం మాత్రం ఆడవాళ్ళకేదో చేస్తుందని నేను ఒప్పుకోను. ఉష కోపం చూసి అందరూ నవ్వారు. ఒప్పుకోవద్దులేండి అని మూర్తి కూడా నవ్వాడు. ఒక సిద్ధాంతం గురించి ఏమీ తెలియకుండానే ఒప్పుకుంటానో ఒప్పుకోననో అనటం తప్పు కాదా అనే ధ్వనితో, కమ్యూనిస్టులు స్త్రీలకేం సమస్యలు ఉన్నాయంటారో, వాటికి ఏం పరిష్కారాలు చూపుతారో మీకేమైనా తెలుసా? స్త్రీల మీద పురుషాధిక్యత సమస్య ఉందని కమ్యూనిస్టు సిద్ధాంతానికి తెలియదు అనుకుంటున్నారా అన్నాడు. నాకు సరిగా తెలియదులేండి. తెలియకుండానే ఒప్పుకోనని ప్రకటించారే అన్నాడు సత్యం. చాలామంది కమ్యూనిస్టులు చూసాంలేండి, మా బంధువుల్లోనే ఉన్నారు చాలామంది. ఇళ్ల దగ్గర వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో చూస్తే ఆశ్చర్యపోతాం. మామూలు మగాళ్ళకి నీ వీళ్ళకి తేడా ఏ ఉండదు. చెప్పాలంటే మామూలు వాళ్లే చాలా సంస్కారవంతుల్లా ఉంటారు వీళ్లతో పోలిస్తే. మీరు చూసింది కమ్యూనిస్టులు కాదు, కమ్యూనిస్టులు మాటలు వల్లించే వాళ్ళని అన్నాడు మూర్తి నవ్వుతూ. అయితే మరి అసలు సిసలు కమ్యూనిస్టులు ఎవరు కనపడలేదు నాకు. కనపడకపోవచ్చు, మీకు కనపడలేదు కాబట్టి ఆ సిద్ధాంతాన్నే తప్పు పడతానంటే అది కరెక్ట్ అవుతుందా? ఒక సిద్ధాంతాన్ని తెలుసుకోవాలంటే దాని గురించి మాట్లాడే వ్యక్తుల మంచి చెడ్డలతో సంబంధం లేకుండా ఏది ఏం చెప్తుందో దాన్ని దాన్నిగా పరిశీలించాలి. ఈ మాటల వెనక మళ్ళీ ఏదో అనవలసిన అవసరం కనపడలేదు ఉషకి. సరే, ఆడవాళ్ళ సమస్యల గురించి మీ సిద్ధాంతం ఏం చెప్తుందో అదే చెప్పండి, నాకు తెలుసుకోవాలనుంది అంది ఆతృతగా. ఆ విషయాల గురించి ప్రభాకర్ని చెప్పమన్నాడు మూర్తి. అతను చెప్పలేనంటే మో మోహన్ని కూడా తన్నాడు.
అవసరమైన చోట్ల కూడా తను కలగజేసుకున్నాడు. తనే ఎక్కువగా చెప్పాడు. ఇక ఆడవాళ్ళు సమస్య అంతా పురుషాధిపత్యం అనే మాట నిజమే. స్త్రీలకుండే ఏ సమస్య అయినా పురుషాధిపత్యం వల్ల పుట్టుకొచ్చేదే. అయితే ఆ పురుషాధిపత్యం లేని దేనివల్ల, దానికి కారణం ఏమిటి? దోపిడీ సమాజాల్లో స్త్రీ పురుషుల మధ్య ఏ నాటి నుంచో ఉన్న శ్రమను నిజమనే విభజనే ఆ కారణం. స్త్రీలకు ఇంటి పని, పురుషులకు బయట పని, అది ఆ శ్రమ విభజన. దీని ఫలితాలు ఏమిటో తెలిస్తే పురుషాధిక్యత ఎందుకు సాగుతుందో మీకు తెలుస్తుంది. ఇక సమాజంలో జరిగే పనుల్ని ఏ ఇంటి పని బయట పని అని విభజిస్తే అసలు ఏ పని చేయని వర్గం ఒకటి ఉందనేది మొట్టమొదటి విషయం. ఆ స్వయంగా పోషించుకునే స్థితిలో ఉండరు వాళ్ళు. ఏ వ్యక్తికైనా పోషణ జరగాలంటే బయట నుంచి కొన్ని వస్తువులు కావాలి, వాటిని కొనడానికి కొంత ఆదాయం ఉండాలి. అది ఇంటి పనుల వల్ల రాదు. అరవై ఆ పనులు మగవాళ్లే చేసినా వాళ్ళకి ఆదాయం ఉండదు. ఆ మనిషికి కూడా పోషణ వస్తువులు కొనుక్కోలేని సమస్య వస్తుంది. ఇంటి పనిని కాక బయట పనిని చూడండి. లైటు ఇంటి పనిని కాక బయట పనిని చూడండి. బయట ఒక యజమాని దగ్గర ఎంత చిన్న పని చేసినా దానికి ఒక జీతం, అంటే కొంత డబ్బు, కొంత ఆదాయం వస్తుంది. ఆ డబ్బుతో పోషణ వస్తువుల్ని కొనుక్కోవటం సాధ్యమే. అంటే బయట పనులు చేసే పురుషులు తమను తాము పోషించుకోగలిగే స్థితిలో ఉంటే ఇంటి పనుల్లో ఉండిపోయే స్త్రీలు ఆ స్థితిలో ఉండరన్న మాటే కదా. మరి ఆ స్త్రీల పోషణ ఎలా జరగాలి? పురుషుల ఆదాయాలతోటే జరగాలి. అంటే భర్తలు ఇచ్చే పోషణ మీద. అలాంటి స్థితిలో ఉన్న స్త్రీలకు స్వతంత్రత ఎలా ఉంటుంది? తమని ఎవరు పోషిస్తున్నారో వాళ్ళ ఆధిపత్యంలో ఉండవలసిందే కదా. అదే పురుష ఆధి ఆధిపత్యానికి మూలం. అదే స్త్రీల ప్రధాన సమస్య. ఇతర సమస్యలన్నీ ఈ సమస్య వల్ల పుట్టుకొచ్చేవే. దోపిడీ వర్గంలో చూడండి, అక్కడ కూడా స్త్రీల పోషణ జరిగేది పురుషుల ఆదాయాలతోటి. ఆ ఆదాయాలు దోపిడీ ఆదాయాలే అయినా స్త్రీలవి కావు, పురుషులవే. వారితోటి ఆ స్త్రీలు జీవిస్తారు. ఇంటి పనులు కూడా చేయకుండా ఆ పనులు చేసే సేవకులకు ఇచ్చే జీతాలను పురుషుల ఆదాయాల్లోనే. శ్రామిక వర్గంలో అడుగు సెక్షన్లలో స్త్రీలు ఇంటి పనులన్నీ చేసుకుంటూ కొన్ని బయట పనులు కూడా చేస్తారు. కానీ పై సెక్టార్లలో స్త్రీలు ఇంటి పనులకే పరిమితం అయిపోయి ఉంటారు. మళ్ళీ ప్రతి చోట కొన్ని తేడాలు మినహా మినహాయింపులు ఉంటాయి. అలాంటివి లెక్కలోకి రావు. ప్రధానంగా జరిగేదాన్నే జనరల్ విషయంగా తీసుకోవాలి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.